అందరికీ నమస్కారం. సెప్టెంబర్ రెండో తేదీ సోమవారం జనసేన పార్టీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ చీఫ్ మినిస్టర్ శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా పాతపట్నం నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో అంగరంగ వై వైభవంగా జనసేన పార్టీ నాయకుల జన్మదిన వేడుకలకు గేదెల చైతన్య గారు మరియు జనసేన పార్టీ నాయకులు శ్రీమతి కురిగన భవానీ గారు పెద్ద ఎత్తున హోర్డింగ్స్ అనేవి ఏర్పాటు చేసి వాటిపైన మన జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసేందుకు ఫ్లెక్సీలు అనేవి హోర్డింగ్స్ పైన ఏర్పాటు చేయడం జరిగింది. అయితే పాతపట్నం నియోజకవర్గంలోని హిరమండలం వద్దనున్న గొట్టా బ్యారేజీ సమీపంలో ఏర్పాటు చేసిన హోర్డింగ్స్ని కొంతమంది అగంతకులు చించివేయడం చాలా బాధాకరం. మేము కూటమి ప్రభుత్వంలో ఉన్నప్పటికీ కూడా మాలాంటి ఈ పార్టీ వ్యక్తుల యొక్క హోర్డింగ్స్ని, బ్యానర్స్ని చించివేయడము ఎంత దురదృష్టకరం అంటే అంత దురదృష్టకరము. అటువంటి వ్యక్తుల్ని పోలీసు వారు వారిని మేము గౌరవంతో సమన్వయంగా వేడుకుంటున్నాం. ఎంత పెద్ద వ్యక్తులైనా సరే వారిని గుర్తించి ఈ కార్యక్రమాలకి, అసాంఘిక కార్యక్రమాలకి ఎవరైతే పాల్పడ్డారో వారిని చట్టపరమైన చర్యలు తీసుకొని వారిని శిక్షించ శిక్షిస్తారనేసి ఇందు మూలంగా పోలీసు వారికి తెలియజేసుకుంటున్నాం. జై హింద్, జై జనసేన, జై భారత్.